సీత పెట్టిన దీపం ఆరిపోయింది వదిన. సీత చేత రోజు ఇంట్లో దీపం పెట్టించి పౌర్ణమి రోజు ఉపవాసం ఉంచి గుడిలో నిద్ర చేపిస్తే గండం తొలగిపోతుందని పూజారి గారు చెప్పారు అని సుమతి చెప్పిన మాటలు లలిత గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి వదిన చేత ఇక రోజు దీపం పెట్టిస్తుందో లేదో, రేపు పౌర్ణమి రోజు రామ్ సీత గుడిలో నిద్ర చేస్తున్నారు లేదో ఒకసారి సుమతి వదినకు ఫోన్ చేసి విషయం తెలుసుకుందాము అని లలిత మనసులో అనుకుని సుమతికి ఫోన్ చేయబోతూ ఉంటే సుమతి లలితకు ఫోన్ చేస్తుంది. సుమతి, నీకు నూరేళ్ళ ఆయుష్, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అని లలిత అంటుంది. ఇక సుమతి, నువ్వు ఎలా ఉన్నావు, నీ మేనకోడలు సీత ఎలా ఉంది, రామ్ ఎలా ఉన్నాడు అని లలిత అడుగుతూ ఉంటే, వదిన అన్నయ్య ఇంట్లో లేడా అని సుమతి అడుగుతూ ఉంటుంది. మీ అన్నయ్య పనుందని పక్కూరికి వెళ్ళాడు సుమతి అని లలిత చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఫోన్కి ట్రై చేశాను, అన్నయ్య ఫోను కలవటం లేదు అని సుమతి అంటే, మీ అన్నయ్యతో ఏమైనా పని ఉందా, ఏమైనా మాట్లాడాలా ఏంటి అని సుమతి నీ గొంతు అదోలా ఉంది అని లలిత అడుగుతూ ఉంటుంది. ఇక సుమతి ఏం మాట్లాడుతూ, సుమతి నిన్నే అడిగేది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని లలిత అడుగుతూ ఉంటే, నాకేమైంది వదిన, నేను బాగానే ఉన్నాను, నిన్ను నేను బాధపడుతుందల్లా గురించి ఇక సీత గురించి అని సుమతి చెప్తూ ఉంటే, రేపు పౌర్ణమి కదా, రేపు గుడిలో సీత నిద్ర చేస్తే గండం తొలగిపోయినట్టే కదా అని లలిత అంటూ ఉంటే, ఆల్రెడీ సీతకు ప్రమాదం జరిగింది వదిన అని సుమతి చెప్తుంది. సో సీతకు ప్రమాదమా, ఏం జరిగింది వదిన అని లలిత కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ప్రీతి ఉషలతో గుడికి వెళ్ళిన సీత కిడ్నాప్ అయింది, ఆ విషయమే అన్నయ్యకు చెప్పి అన్నయ్యను ఇక్కడికి రమ్మందామనుకున్నాను అని సుమతి చెప్తూ ఉంటే, రేపే పౌర్ణమి కదా, ఇంతలోనే ఇలా జరిగిందేంటి, అసలు సీతను ఎవరు కిడ్నాప్ చేశారు, అసలు సీతను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది అని సుమతిని లలిత అడుగుతూ ఉంటుంది. తెలియదు వదిన, ఈయన ఇందాకే ఫోన్ చేశారు, కాసేపట్లో వాళ్ళు వచ్చి ఎంక్వైరీ మొదలు పెడతారంట పోలీసు వాళ్ళు అని చెప్తూ ఉంటుంది. ఇక ధైర్యంగా ఉండమని చెప్పారు, నాకు భయమేసి నేను మీకు ఫోన్ చేశాను, నువ్వు కంగారు పడక, సీతకు ఏమీ కాదు, ఏసీపీ అధికారి వస్తున్నారంటే సీత తప్పకుండా దొరుకుతుంది, అన్నయ్య రాగానే విషయం అన్నయ్యకి చెప్పు అని సుమతి ఇక లలితకు చెప్తూ ఉంటుంది. సుమతి, మీ అన్నయ్య రాగానే మేము అక్కడికి బయలుదేరుతాము, ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న విషయాలను నాకు చెప్తూ ఉండు అని లలిత అంటుంది. సరే వదిన ఉంటాను అని సుమతి అంటుంది. సుమతి ఫోన్ కట్ చేస్తుంది. భగవంతుడా, నా కూతురికి ఏం కాకుండా నువ్వే చూడాలి, సీత ఎక్కడ ఉన్నా క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చేలా నువ్వే చూడయ్యా అని లలిత దేవుడికి ఇక వేడుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీతను కిడ్నాప్ చేసిన రౌడీలు ఒక బిల్డింగ్ దగ్గరకు బలవంతంగా తీసుకువెళ్తారు. సీతను బలవంతంగా బిల్డింగ్లోకి తీసుకువెళ్తూ ఉంటే సీత ఏమో రౌడీలను పక్కకు నెట్టేసి పారిపోబోతూ ఉంటుంది. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఎదురుగా రౌడీలు ఇక కత్తి పట్టుకొని ఉంటారు. సీత రౌడీ నాగును చూసి భయపడి ఇక మరికొంతమంది రౌడీలు కూడా సీతకు ఎదురుగా వస్తారు. ఇక వాళ్ళు సీతను గట్టిగా గట్టిగా పట్టుకుంటారు. దాంతో నాగు సీతకు కత్తి చూపించి, పద మర్యాదగా మేము చెప్పినట్టు అని చెప్పి బలవంతంగా సీతను తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళు కూడా టెన్షన్ పడతారు. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ కొంతమంది పోలీసు వాళ్ళను తీసుకుని మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. అర్చన సిఐ త్రిలోక్ని చూడగానే, మహా ఇదేంటి, ఏసీపీ వస్తాడు అనుకుంటే ఈ త్రిలోక్ వచ్చాడేంటి అని అడుగుతూ ఉంటుంది. మన ప్రాణ్ త్రిలోక్ కూడా తెలియదు, సైలెంట్గా ఉండు అని అర్చన మహాలక్ష్మికి చెబుతోంది. సిఐ త్రిలోక్ జనార్దన్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ మీ కోడలు సీత కిడ్నాప్ అయిందంట కదా, మరి ఏంటో మొన్న మీ వైఫ్ కిడ్నాప్ అయింది, ఈ కిడ్నాపర్ ఎవరో కానీ మీ ఇంటిపై టార్గెట్ చేసినట్టున్నాడు అని సిఐ త్రిలోక్ ఇక చెప్తూ ఉంటాడు. మా ఎస్పీ సార్ స్పెషల్ కేసు కింద దీన్ని తీసుకున్నారు, అందుకే మా అందరినీ పంపించారు సార్, సార్ కూడా కాసేపట్లో వస్తారంట అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. జనార్దన్ గారు మాకు 2 టేబుల్స్ ఒక చైరు కావాలి అని సిఐ త్రిలోక్ జనార్దన్తో చెప్తూ ఉంటే, ఏంటయ్యా మీరంతా అలానే చూస్తున్నారు, ఆ సూట్ కేసులు ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి మీరు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ బయటకు తీసి సెట్ చేసుకోండి అని సిఐ త్రిలోక్ చెప్తాడు. ఇక దాంతో జనార్దన్ వాళ్ళు ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చిన ఇక పోలీస్ వాళ్ళు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ సెట్ చేసుకుంటారు. ఇక అప్పుడే సిఏసిపి కూడా వస్తాడు. ఇక జనార్దన్ thank you sir, మేము కంప్లైంట్ ఇవ్వగానే మీరు వచ్చినందుకు అని చెప్తూ ఉంటాడు. మీరు బాధపడకండి జనార్దన్ గారు, మీ కోడలు ఎక్కడ ఉన్నా సరే తను తిరిగి ఇంటికి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, మీ కోడల్ని సేఫ్గా తీసుకొస్తాను అని ఏసీపీ జనార్దన్తో చెప్తూ ఉంటాడు. మా కోడల్ని మీరే కాపాడాలి సార్ అని చెప్తూ ఉంటే విద్యాదేవి చెప్తూ ఉంటుంది, కంగారు పడకండి అమ్మ, మీ కోడలు ఎక్కడున్నా సరే సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. సిగ్నల్ ట్రేసింగ్ ఎక్విప్మెంట్ని సెట్ చేసుకున్నారా అని ఏసీపీ పోలీస్ టీంని అడుగుతూ ఉంటారు. ఇక సెట్ చేసాం సార్ అని చెప్పి టీం చెప్పడంతో అయితే వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్తూ ఉంటే ఏసీపీ చెప్పడంతో ఓకే సార్ ఓకే సార్ అని చెప్పి పోలీస్ టీం చెప్తారు. మీ కోడలు సీత కిడ్నాప్ అయిన తర్వాత మీలో ఎవరికైనా ఫోన్ చేసిందా అని ఏసీపీ అడుగుతూ ఉంటే నాకే ఫోన్ చేసింది ఏసీపీ గారు, మా సీతమ్మ కిడ్నాప్ అవగానే మొదటిగా నాకే ఫోన్ చేసింది. ఫోన్ మాట్లాడుతూ ఉంటే కిడ్నాపర్స్ తనను తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇంకెవరికైనా చేసిందా అని ఏసీపీ అడిగితే ఇంకెవరికీ చేయలేదు సార్, మేము చేస్తే స్విచ్ ఆఫ్ చేసింది, స్విచ్ ఆఫ్ వస్తుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. కిడ్నాపర్స్ డబ్బు కోసమే కిడ్నాప్ చేస్తుంటే కనుక తప్పకుండా ఈ పాటికే ఫోన్ చేయాలి, మీ ఫోన్స్ అన్నీ కూడా ఈ టేబుల్ మీద పెట్టండి అని ఏసీపీ చెప్తాడు. ఇక దాంతో ఫోన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఎక్విప్మెంట్ ఉన్న టేబుల్ మీద పెడతారు. మేడం మీరు కూడా పెట్టండి అని మహాలక్ష్మికి అర్చన చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి అర్చన ఫోన్ కూడా తీసుకెళ్ళి టేబుల్ మీద పెడతారు. ఇక మహాలక్ష్మి బాగా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అర్చన, మహా ఇప్పుడు నా ఫోన్కి ఆ నాగు ఫోన్ చేస్తే ఎలా అని అడుగుతూ ఉంటుంది. ఆ నాగు ఫోన్ చేయకూడదని కోరుకుందాం అని మహాలక్ష్మి చెప్తుంది. కిడ్నాపర్స్ మీ కోడలు సీతని డబ్బు కోసమే కిడ్నాప్ చేస్తే తప్పకుండా మీ అందరిలో ఎవరికో ఒకరికి ఫోన్కి ఫోన్ వస్తుంది అని ఏసీపీ చెప్తూ ఉంటాడు. అలా కాకుండా కిడ్నాపర్స్ మూడ్ వేరేలా ఉంటే మనం కూడా థింక్ చేయాల్సి వస్తుంది. సీతకు కానీ మీ కుటుంబానికి కానీ ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా అని ఏసీపీ జనార్దన్ ఏసీపీ జనార్దన్ని అడుగుతూ ఉంటాడు. మా కుటుంబానికి కానీ సీతకు కానీ బిజినెస్ పరంగా ఆలోచించినా కూడా మాకు ఎలాంటి శత్రువులు లేరు ఏసీపీ గారు అని జనార్దన్ అంటాడు. సీత చాలా మంచిదండి, అందరితో కలుపుగోలుగా ఉంటుంది అని విద్యాదేవి అంటూ ఉంటుంది. ఓహో, అలా అయితే సీతకు ఇంట్లో ఎవరైనా శత్రువులు ఉన్నారా అని ఏసీపీ అడుగుతూ ఉంటాడు. సీత అందరితో కలిసి సంతోషంగా ఉంటుంది, ఇంట్లో కూడా సీతకు ఎలాంటి శత్రువులు లేరు అని జనార్దన్ అంటాడు. ఓకే, సీత హస్బెండ్ ఎక్కడా అని ఏసీపీ అడుగుతూ ఉంటాడు. రామ్ ఆఫీసులోనే ఉన్నాడండి, రామ్కి తెలిస్తే కంగారు పడతాడని రామ్కి విషయం చెప్పలేదు అని గిరి ఏసీపీకి చెప్తూ ఉంటాడు. సీత వాళ్ళ నాన్న శివకృష్ణ రామపురంలో సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాడు అని విద్యాదేవి ఏసీపీకి చెప్తూ ఉంటుంది. ఓ it's okay Trilok, ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని ఏసీపీ త్రిలోక్ని అడుగుతూ ఉంటాడు. సారీ సార్, నేను చెప్దామనుకునే లోపలే ఆవిడే చెప్పేసింది అని త్రిలోక్ అంటాడు. సీత మన డిపార్ట్మెంట్కు చెందిన శివకృష్ణ గారి కూతురు అంతే కదా, నాకు బాగా తెలిసిన జనార్దన్ గారి కోడలు. మనం చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి. అందరూ కూడా వాకీటాకీల్ని దగ్గర పెట్టుకోండి. సీత ఎక్కడున్నా సరే సీత ఆచూకీ ఈ కుటుంబానికి తెలియచేయాలి అని ఏసీపీ పోలీస్ టీంకి చెప్తూ ఉంటారు. అందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి. కొంతమంది ఇంటి బయట, కొంతమంది ఇంటి పైన ఉండండి. ఒకవేళ కిడ్నాపర్స్ ఇంటిని రిక్కీ చేస్తున్నారేమో అందరూ కూడా అలర్ట్గా ఉండండి అని ఏసీపీ తన టీం మెంబర్స్కి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని సిఏ త్రిలోక్ బయట కిడ్నాపర్స్ ఏమైనా రిక్కీ చేస్తున్నారేమో చూడటానికి వెళ్తాడు. ఇక ఇదంతా చూస్తున్న అర్చనకి మహాలక్ష్మికి అయితే మన ఇంటిని పోలీస్ వాళ్ళు అష్టదిగ్బంధనం చేస్తున్నారు అని టెన్షన్ పడుతుంటే అనవసరంగా నువ్వు కంగారు పడి నన్ను టెన్షన్ పెట్టకు అని పోలీస్ వాళ్ళకి దొరికిపోయేలా చేయకు అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఏసీపీ మరికొంతమందిని పిలిచి మన స్టేషన్కి వెళ్ళి పాత కిడ్నాపర్స్ ఫొటోస్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఫోన్ చేసి ఈ కిడ్నాప్ గురించి ఏమైనా తెలిసేమో కనుక్కోండి అని చెప్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆ చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళే రూట్లో సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా, ఆ ఫుటేజ్ అంతా కూడా తెప్పించండి, ఏ ఫుటేజ్ అయినా మిస్ అవ్వడానికి వీల్లేదు అని ఏసీపీ చెప్తూ ఉంటే ఇక త్రిలోక్ కూడా ఒకేసారి అని చెప్తూ ఉంటాడు. ఇంకా మహా సీసీ ఫుటేజ్ అంటున్నారు. సీసీ ఫుటేజ్లో ఆ నాగో సీతని కిడ్నాప్ చేసినట్లు కనిపించాడే అనుకో, మన పేరు బయటకు వస్తుంది అని అర్చన ఏడుస్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టొద్దు అని చెప్పానా, ఇక్కడే ఉంటే ఊపిరి ఆడేలా లేదు, కాస్త ఆలోచించుకు నువ్వు అని పక్కకు వెళ్తాం పద అని మహాలక్ష్మి అంటుంది. ఇమీడియట్గా రామ్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి అని ఏసీపీ జనార్దన్కి చెప్తూ ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత రామ్కి విషయం చెప్దాం, ముందే చెప్పకండి, కంగారు పడుతూ ఇంటికి వస్తాడు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మరోవైపు కిడ్నాపర్ సీతను బిల్డింగ్లోకి తీసుకువెళ్ళి బిల్డింగ్లో కట్టిపడేస్తారు. ఆ అమ్మాయి మూతికి ప్లాస్టర్ తీసేసి ఆ అమ్మాయికి మంచినీళ్ళు ఇవ్వండి అని నాకు చెప్పడంతో సీత మూతికి ఉన్న ప్లాస్టర్ తీసేస్తారు. ఎవరు మీరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని సీత అడుగుతూ ఉంటే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మంచినీళ్ళు తాగు అని నాగు చెప్తాడు. సీత మంచినీళ్ళు తాగుతుంది. ఇక చాలు అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సీత ఎవరైనా రక్షించండి, కాపాడండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏయ్ అరవకు, అరిస్తే ఇప్పుడే చంపేస్తాం, వరే ముందు ఆ అమ్మాయి మూతికి ప్లాస్టర్ వేయండి అను నాకు చెప్పడంతో మిగిలిన వాళ్ళు సీత మూతికి ప్లాస్టర్ వేస్తారు. కాసేపు అరవకుండా సైలెంట్గా ఉండు, నొప్పి తెలియకుండా పైకి పంపించేస్తాం, నీ చావు మా చేతుల్లోనే ఉంది. ఒరే మీరు ఇక్కడే ఉండండి, ఇది పెద్ద ఖతర్నాక్లా ఉంది, నేను ఇప్పుడే వస్తాను అని నాగు పక్కకు వెళ్తాడు. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళ ఇంట్లో పోలీస్ టీం అందరి ముందు కుటుంబం అంతా కూడా కంగారుగా నిల్చొని ఉంటుంది. అప్పుడే సడన్గా అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మహా, నా ఫోనే రింగ్ అవుతుంది, ఇప్పుడు ఏం చెప్పాలి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పకుండా కామ్గా ఉండు అని మహాలక్ష్మి అంటుంది. ఇక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అప్పుడే ఏసీపీ గారు ఈ ఫోన్ ఎవరిది అని అడుగుతూ ఉంటారు. నా భార్య అర్చనదండి అని గిరి చెప్తూ ఉంటాడు. మీరు ఇలా రండి, వచ్చి మీ ఫోన్ లిఫ్ట్ చేయండి అని ఏసీపీ చెప్పడంతో అర్చన ఫోన్ తీసుకొని కంగారు పడుతుంటుంది. మీకే మేడం చెప్పేది, ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్తూ ఉంటే ఇక అర్చన కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీ నంబర్కి ఓటీపీ వస్తుందని కొంతమంది దుండగులు ఫ్రాంక్ కాల్ చేస్తూ ఉంటారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని అర్చన ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఇది ఫ్రాంక్ కాల్, కట్ చేయండి అని ఏసీపీ చెప్పడంతో అర్చన ఫోన్ కట్ చేస్తుంది. మహాలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇక ఎనీ అప్డేట్స్ అని ఏసీపీ టీం మెంబర్స్ని అడుగుతూ ఉంటే సీత గారి ఫోన్ లొకేషన్ ట్రేస్ చేయలేకపోతున్నాం సార్, ప్రస్తుతానికి సీత గారు కిడ్నాప్ అయిన లొకేషన్ మాత్రమే తెలుస్తుంది అని పోలీస్ టీం చెప్తూ ఉంటారు. సీసీటీవీ ఫుటేజ్ తెప్పించమని త్రిలోక్ అని ఏసీపీ అడుగుతూ ఉంటే అదే పనిలో ఉన్నాను సార్ అని చెప్తూ ఉంటాడు. క్విక్ ఫాస్ట్ తెప్పించండి అని ఏసీపీ చెప్పడంతో సరే సార్ అని త్రిలోక్ అంటాడు. ఇక మహాలక్ష్మి అర్చన కంగారు పడుతూ పక్కకు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు మేడం అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. మంచినీళ్ళు తాగొస్తాం అని మహాలక్ష్మి అంటుంది.